అది చెప్పలే.
చెప్పలేదా?
మరి అరే కాదు సార్, నాకు ఇంకా యెహోవా వచ్చేస్తున్నాడు.
ఇంకేందా ఆయన బొంగు. వద్దే వద్దు, కంట్రోల్ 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 గోపి గారు, ఏహో వద్దు గారు.
పంచాంగం తెలిసిన వాళ్ళ సార్, పంచాంగం తెలిసిన వాళ్ళకి గ్రహణం ఎప్పుడు పడుతుంది ఎప్పుడు విడుస్తుంది కూడా చెప్తారండి పంచాంగంలో ఎవరున్నా సరే.
అవునండి అవునండి అవునండి.
అందుకే వీళ్ళ నాన్న పంచాంగం అని చదివాను నేను. ఇప్పుడు అర్థమైందా మీకు ఎందుకు చదివాను?
ఓ అబ్బా అబ్బా, మీ ఆత్మీయార్థం అద్భుతంగా ఉంది అయ్య గారు నిజంగా.
పంచాంగం ఎప్పుడు చెప్పినా చూసి గ్రహణం ఎప్పుడు వస్తుంది, గ్రహణం ఎప్పుడు వస్తుంది, అసలు సంవత్సరం ముందు సంవత్సరం రాబోయే గ్రహణం కూడా చెప్తారు.
అవును
10 సంవత్సరాల తర్వాత గ్రహణం ఎప్పుడు వస్తుందో కూడా చెప్తారండి పంచాంగాలు చూసి.
అవునండి, కరెక్ట్ కరెక్ట్ గోపి గారు, కరెక్ట్
అవునవును
మరి వీళ్ళ నాన్న చెప్పలేదంటే ఈయన పంచాంగమే తప్పకుండా, వీళ్ళ నాన్న పంచాంగమే, డౌట్ లేదు దాంట్లో.
రాజు గారు, కరెక్ట్ అండి. అవును అవును నిజమే అయ్యగారు.
అయ్యా చెప్పండి చెప్పండి, ఇప్పుడు చెప్పండి. మీరు చెప్పే అబద్ధం కూడా అతకాలండి. ఇప్పుడు మీరు అట్లా అబద్ధాలు చెప్తే ఎట్లా చెప్పండి?
బ్రదర్ వినండి వినండి అయ్యా.
వినండి అయ్యగారు, చెప్పండి అయ్యగారు.
సోదరి సోదరి మనలారా,
చెప్పండి అయ్యగారు. అయ్యగారు
మేము ఐదుగురు అన్నదమ్ములం.
మీ మమ్మీకే పుట్టారా, విడివిడిగా ఎవరికైనా వేరే వాళ్ళకి పుట్టారా?
అయితే హిందూ మతంలో మాకు ఇట్లా హిందూ మతంలో మేము
అంటే అంటే పంచాంగం సరిపోయిందండి. పంచాంగము 5 మంది, 5 మంది
పంచాంగము 5 అంగాలు కరెక్ట్గా సరిపోయింది వీళ్ళ డాడీకి.
హిందువులంగా ఉన్నప్పుడు ఇతర అంటే ఈ ఈ దేవతలు మొక్కినప్పుడు మాకు ఎప్పుడు ఇట్లా ఈ దూషణ మాటలు మేము మాట్లాడలే, మంచి నిష్ఠ
పంచాంగము 5 మంది.
అరే ఆపరా సోది ముండా, నీ బైబుల్ నిండా బూతులు తప్పితే ఏమైనా పనికొచ్చే విషయం ఒకటి చెప్పు నువ్వు.
భక్తులే పెరిగింది మేము.
నేను హిందూ గ్రంథాల్లోంచి 100 లక్ష పదాలు చూపిస్తా. మంచి తులసి చెట్టు మంచిది, పసుపు మంచిది, ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేస్తే డి విటమిన్ వస్తుంది, ఇలాంటి సైంటిఫిక్గా
అయితే బూతులు తిట్టామని ఎక్కడ లేదు కదా మరి.
కాదు. మా ధర్మం ఎలా చెప్పిందంటే అవతలోడు కనుక అబద్ధాలు చెప్తే నాలుగు తెగ్గోయమంది. నేను నాలుగు తెగ్గోయలేదు, కనీసం ఏదో 2 బూతులు తిట్టా, నాలుగు తెగ్గోయమని చెప్పింది అబద్ధాలు చెప్తే.
వెరీ గుడ్,
మా ధర్మం అదే చెప్పింది.
మంచి, అది గొప్ప భాగ్యం అదే.
అవును మరి నీకు కాదు, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ ఇంట్లో ఆడవాళ్ళని రేపు చేస్తే క్షమిస్తావా శిక్షిస్తావా నన్ను?
పోయారు
నువ్వు ఒక్క మాట చెప్పు నేను అడిగిన దానికి. మా ఇంట్లో అనుకో, మా ఇంటి వైపు ఎవరైనా మగవాళ్ళు కన్నెత్తి చూస్తే కన్ను బీకేస్తా, కాలు వేస్తే కాలు నరికేస్తా.
ఏ చేస్తా
అది మా ధర్మం చెప్పింది. రాముడు కూడా అదే చేశాడు, మన ధర్మరాజు కూడా అదే చేశాడు.
కన్ను వినండి వినండి, మీ పేరు ఏం పేరు?
ఇప్పుడు నువ్వు
గోప్యా?
ఏంటది? నా పేరు గుణపాలరాజు.
గోపాలరాజు గారు
ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు మీ ఇంటికి వచ్చేవాడైనా మీ భార్య మీద లేదా మీ పిల్లల మీద కన్నేస్తాడు, మీరు ఏం చేస్తారు? క్షమిస్తారా శిక్షిస్తారా?
శిక్షించి బుద్ధి చెప్పి పంపిస్తా.
అదేంటి ఏసయ్య తత్వం ఏంటి? ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు, 1 కిలోమీటర్ వెళ్తే 2 కిలోమీటర్లు అన్నాడు, మళ్ళీ శత్రువుల కోసం ప్రార్థన చేయమన్నాడు. పర్టికులర్గా మీకు ఈ పాయింట్ మర్చిపోతున్నారు. నీ ఇంటికి దోచుకొని వచ్చాడు అనుకోండి, వాడు ఒక బీరువాలో దోచుకుంటే రెండో బీరువా మీరు చూపించాలి.
ఏంటది?
ఇదేంటిది? మీరు క్రైస్తవులే కాదు ఈ లెక్కన. మీరు క్రైస్తవులు ఎలా అవుతారు?
అయితే
శత్రువుల కోసం ప్రార్థన చేయాలి మీరు. ఇంక యేసుని ఇంక ఎందుకు నమ్మటం? మడ్డ కూడా ఉన్నా మీరు యేసుని నమ్మేది.
అట్లా మేము బూతులు బూతులు బూతులు
ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించాలి.
ఒక చెంప మీద కొడితే రెండో చెంప.
మాట్లాడ
మరి నీవు ఎట్లా అనుసరిస్తున్నావు? ఈ క్రీస్తుని ఎలా అనుసరిస్తున్నావు? ఆయన పర్టికులర్గా ఏం చెప్పాడు? పాపులను పిలవ వచ్చితే నీతిమంతుని పిలవ రాలేదు. ఒక రోగికే వైద్యుడు అవసరం కానీ ఆరోగ్యం వైద్యుడు అవసరం. ఇన్ని మాటలు చెప్తే మీరు వాడి ఇంటికి వచ్చి మీ భార్యను రేప్ చేస్తానంటే క్షమిస్తాననే మాట మీ నోటి నుంచి ఎందుకు రాదు? నేను క్షమిస్తా, వాడు పొరపాటున చేశాడు కాబట్టి నేను క్షమిస్తానయ్యా, దాంట్లో తప్పే ఉంది అనే మాట మీ నోటి నుంచి ఎందుకు రాలేదు? యేసుని మీరు ఎందుకు అనుసరించట్లేదు?
క్షమాగుణం అన్నిటికంటే గొప్పదండి, క్షమించాలి ఈయన.
మరి మరి మీ భార్యను ఎవరైనా రేప్ చేసినా మీరు క్షమించండి సార్, దాంట్లో తప్పే ఉంది. మా ధర్మం అది చెప్పలా. రాముడు ఉన్నాడండి, రావణాసురుడు ఏం చేశాడు? ఇంట్లో లేనప్పుడు తెచ్చుకుని ఎత్తుకెళ్ళిపోయాడు, వేసిచ్చాడు, వెళ్ళి మామూలు నకారు నకారు నరికాడు. ఆడికి అండగా ఉన్న రాక్షసులందరినీ చంపేశాడు. సేమ్ దుర్యోధనుడు కూడా ద్రౌపది చీర లాగితే మొత్తం లేచి మొత్తం లోపల మడత పెట్టేశాడు. లాస్ట్లో కృష్ణుడి దగ్గరుండి మడత పెట్టించాడు అందరినీ.
వంశాన్ని లేపేశాడు, వంశాన్ని లేపేశాడు.
మా ధర్మం అదే చెప్పింది, మేము అదే నేర్చుకున్నాం. మరి మీ మతం ఏం చెప్పింది చెప్పండి?
అదే అందుకే
మీ నాన్నగారు అందులో పండితులు అన్నారు, పంచ అంగాలు తెలిసిన వాడు మీ డాడీ. చెప్పండి, ఇప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి? మీ ఇంటికి వచ్చి ఆడవాళ్ళ మీద చెయ్యేస్తే, సార్ రేపు వద్దులేండి కష్టంగా ఉంటుంది, చెయ్యేస్తే మీరు ఏం చేస్తారు అయ్యా?
బైబుల్లో వ్యభిచారం చేసి క్షమించుకోమని లేదు ఎక్కడ.
వ్యభిచారం కాదండి, నీ శత్రువు నేను ఇప్పుడు నీ శత్రువుని నా కోసం నువ్వు ప్రార్థన చేయాలి.
వింటానా? నేను అయ్యా గోపాలరాజు గారు,
అయ్యా బాబు, నేను శత్రువు అనట్లేదయ్యా. నేను నీ ఇంటికి వచ్చా, తెలియక దొంగతనానికి వచ్చా, నేను తర్వాత క్రీస్తుని నమ్ముకున్నా. నీ భార్య
ఖచ్చితంగా శిక్ష వస్తుంది,
ఎట్లా ఎక్కడుంది బైబిల్లో శిక్షించమని యేసు ఎక్కడ చెప్పాడో చూపించు నాకు, ఒక రిఫరెన్స్ చూపించు.
వస్తుంది.
బైబిల్లో శత్రువుని శిక్షించండి, తప్పు చేసిన వాడిని శిక్షించండి, ఒక వర్డ్ చూపించు.
బుద్ధిహీనునికి సామెతలు ఎందుకంటే బుద్ధిహీనునికి బెత్తమే తగునని ఉంటుంది.
కాదు కాదు, యేసు ఎక్కడ చెప్పాడు? ఆ రిఫరెన్స్ తీసి చూపించు నాకు. యేసు తప్పు చేసి ఇలా శిక్షించాలని రిఫరెన్స్ చూపించు నాకు ఒకటి. నేను చెబుతుంది పాత నిబంధన కాదు, పాత నిబంధన యెహోవా చాలా క్రూరుడు, ఆయన మందసం పడిపోతే ఆయన చంపేశాడు, ఏదో పూట నాలుగు మెతుకులు ఏరుకుని ఆయన చంపేశాడు, 3000 మంది ప్రవక్తలు చంపించాడు ఏలియా, మోషే 3000 మందిని చంపించాడు, నంది విగ్రహం, ఇవన్నీ మాకు తెలుసు పాత కథలన్నీ.
అయితే కరెక్ట్, వెరీ గుడ్. మీరు మంచి బైబుల్ అంటే మంచి పట్టు ఉన్నది మీకు బైబిల్ మీద.
నేను అడుగుతుంది అది కాదు, ఇక్కడ మిమ్మల్ని ఏమడుగుతున్నంటే మీ ఇంటి ఆడవాళ్ళ మీద కన్నేస్తే మీరు క్షమిస్తారా శిక్షిస్తారా?
అయితే
ఇది నా ప్రశ్న. లేదు యేసు శిక్షించమన్నాడు, ఆ రెఫరెన్స్ ఎక్కడైనా చూపించండి, మా యేసయ్య శిక్షించమన్నాడని.
ఏసయ్య శిక్షించు అన్నాడు.
ఎక్కడ రెఫరెన్స్ చూపించండి, ఎక్కడుంది? యేసయ్య శిక్షించమని ఎక్కడ చెప్పాడో చెప్పండి.
అది చూస్తా యేసుక్రీస్తు ప్రభు సర్వాధికారి అయిన దేవుడు అని కూడా చూస్తా. అది నమ్మాలి, ఇది నమ్మినప్పుడు అది కూడా నమ్మాలి.
అబ్బా అబ్బా, సర్వాధికారైన, అక్కడ సర్వాధికారి అంటే అండ్ అనే పదం మిస్ అయిపోయింది. యేసుక్రీస్తు సర్వ, అక్కడ అండ్ అనే పదం ఉంటుంది ఇంగ్లీష్లో, ఒకసారి చూసుకోండి మీరు. అండ్ అనే పదం ఉంటుంది, అందంటే ఎవరు? యెహోవా. సర్వాధికారి దేవుడు అంటే యెహోవా. సర్వాధికారం ఈయనకి ఇవ్వబడింది, అర్థమైందా? సర్వాధికారి అనే దేవుడు ఈయన కాదండి, యెహోవా సర్వాధికారి అనే దేవుడు. పాత నిబంధనలకు చెక్ చేసుకోండి.
రోమాపత్రిక రోమపత్రిక 9 అధ్యాయం 5వ వచనం చదువు. రోమపత్రిక 9:5 ఉంటుంది.
ఏమో చదవండి, మీరు చదవండి, తీసారట్టుందిగా. చదవండి, ఏముంది?
రోమపత్రిక 9వ అధ్యాయము చదువుతాను.
చదవండి, అక్కడే ఉంది.
ఓకే,
రోమాపత్రిక
9:5.
9:5. ఓకే. పితరులు వీరు వీరి శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. నిరంతరము స్తోత్రార్హుడైంది ఎవరండి?
అది
ఏసా యెహోవానా? నిరంతరము అంటే ప్రతిసారి, ప్రతి ఫస్ట్ నుంచి కూడా, అంటే భూమి పుట్టిన నిరంతరము స్తోత్రార్హుడైంది ఎవరు? యెహోవానా ఏసా?
యేసుక్రీస్తు ప్రభు.
ఆయనకి లేడు కదండి, మరియమ్మ తర్వాత వచ్చింది కదా ఆయన, అందరు పూజించబడింది. అంతకుముందు ఎవరు పూజించారు? ఆయన రెఫరెన్స్ ఉంటే చూపించండి.
నేను ఒక మాట చెప్తానండి,
ఇక్కడ ఇంగ్లీష్లో చూడండి, whose are the fathers and అనే పదం ఉంటుంది అక్కడ. మరియు అనే పదాన్ని ఎగరగొట్టాడు తెలుగులో. మీరు ఒకసారి చెక్ చేసుకోండి సార్, ఇంగ్లీష్ మీకు వచ్చినట్టుంది, ఒకసారి చూసుకోండి. అండ్ అనే పదం లేకపోవటం వల్ల ఈ సర్వాధికారి అయిన దేవుడు యేసుక్రీస్తు అనుకుంటున్నారు మీరు. కాదండి, అండ్ అనే పదం ఉంటుంది. అది కాకుండా సర్వాధికారి దేవుడు, మీరు పాత నిబంధనలోకి వెళ్తే సర్వాధికారి అయిన దేవుడని ఈ పదం అక్కడ పాత నిబంధనలో వాడబడింది. ఆ పదాన్ని ఇక్కడ యేసుక్రీస్తుకు తీసుకొచ్చి పెట్టారు. ఇక్కడ అండ్ అనే పదాన్ని మీరు మిస్ చేశారు కాబట్టి ఇద్దరు ఒకటే అని మీరు పొరపడుతున్నారు. ఓకే అండి.
ఇద్దరు ఒకటే, అవును, ఇద్దరు ఒకటే ఒకటే. కానీ అయితే
అది కాదు, ఇది అన్నీ తీసేయండి. మీ నాన్నగారికి 5 పిల్లలండి, తర్వాత ఏం జరిగింది సార్? చెప్పండి సార్.
ఏం జరిగింది?
మీరు మంచి పని చేస్తాను. మీకు ఒక మాట చెప్తాను, నేను ఫోన్ చేసిన.
చెప్పండి చెప్పండి.
మీరు అంటే ఈ మంచి బూతులు మాట్లాడడం మంచి.
మేము అన్నీ వచ్చండి, మాకు సబ్జెక్ట్ ఉంది, బూతులు అన్నీ ఉన్నాయి మా దగ్గర, ఏది కొదవలేదు. ఒక మనిషికి రక్తంలో బాడీలో విటమిన్స్ ఉండాలి, అన్ని మెటబాలిజం అన్నీ ఉండాలి, A to Z అలా ఎలా ఉన్నాయో మా మనిషి బాడీలో ఎలా ఉంటాయో మా బుర్రలో కూడా బైబిల్లో మీరు చెప్పే వచనాలు దానికి కరెక్ట్గా మీరు పదాలు లేకపోతే మేము పలికి కూడా చూపిస్తాం ఆ పదాలు.
ఓకే ఓకే
ఇక్కడ అండ్ అనే పదం మిస్ అయింది, మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి.
ఓకే,
పితరులు వీరు వీరి శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఉండండి, పుట్టెను అండ్ అనే పదం అక్కడ మిస్ అయింది.
సరే సరే, పోనీ పోనీ బ్రదర్. గోపాలరాజు గారు,
అండ్ మరియు ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి, అర్థమైందా అండి? అండ్ అనే పదాన్ని లేకపోవడం వలన ఈ వాక్యం మొత్తం ఒకటే యేసుకు మీరు సంబంధించింది అనుకున్నారు, ఇది పొరపడ్డారు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, తప్పుగా అనుకుంటే నన్ను తిరిగి ప్రశ్నించండి మీరు. ఓకే అండి.
మీ పాపాలు మీ నాశనానికి కారణం కాకుండా దేవుని భయం కలిగి ఆ దుర్మార్గతను విడిచిపెట్టండి.
బా స్తోత్రం స్తోత్రం. సార్, యేసుని లంజా కొడుకు, మేరీ, ఒక నిమిషం అండి, మేరీ లంజా యేసు లంజా కొడుకు అని హిందువులు అన్నారండి.
లేకపోతే నిత్య నరకానికి వారసులైతారు మీరు.
మాకు అదే కావాలి సార్. హాయిగా నిత్య నరకంలో ఉంటే రోజు కోడి కాల్చుకొని తినొచ్చు శుభ్రంగా, మేక మాంసం తినొచ్చు శుభ్రంగా కాల్చుకొని.
యేసు
స్వర్గంలో ఉంటే ఎందుకు సార్? ఏముంది, సింగిల్ బెడ్రూమ్ ఇస్తారండి ఫ్లాట్, బోరు కొట్టుద్ది లైఫ్, బోర్ ఉంటుందండి లైఫ్.
స్వర్గంనా?
తిని పండుకుంటే లైఫ్ బోర్ ఉంటుందండి. అప్పుడప్పుడు రోగాలు రావాలి, కష్టాలు రావాలి, నష్టాలు రావాలి, అప్పుడే లైఫ్ ఎంజాయ్మెంట్ ఉంటుంది. నేను అదే కోరుకుంటా.
రాజుగారు ఈయన కూడా తీసుకెళ్దాం, రాజుగారు ఈయన కూడా తీసుకెళ్దామండి.
గోపి గారు ఇంకా చాలండి, ఇంక ఇప్పుడు ఈయనకేం తెలియదులేండి, వేస్ట్ లేదు, ఎందుకు ఒక టైం వేస్ట్. ఓకేనండి మరైతే.
కాదు కాదు, ఉండండి ఉండండి ఒక నిమిషం సార్.
ఓకే.
నా వచ్చింది నా మడుకైతే సార్, నేను నిత్యము అగ్నిలో ఉండాలి సార్. నాకు మంచి మజా వస్తుంది, మంచి మజా ఉంటుంది సార్. చికెన్ మటన్ అన్నీ అక్కడే కాల్చుకొని తినొచ్చు.
అయితే నీలో ఉన్న ఆత్మను చూసినవా?
ఏంటి?
నీలో ఉన్న ఆత్మ, నీ మనసుతో నువ్వు కోరుకుంటున్నావు కానీ నీలో ఉన్న ఆత్మ అయితే
నాలో ఆత్మ లేదండి, నాలో ఆత్మ లేదండి, లేదు లేదు.
ఏ కంప్యూటర్ మాట్లాడుతున్నా, కంప్యూటర్ ఏ
అది నీ సొత్తు కాదు. అది నీలో ఉన్న ఆత్మ నీది కాదు, అది పరమాత్మ యేసుక్రీస్తుది.
మరి యేసులో ఉన్న ఆత్మ ఎవరిది? మరి యేసులో ఉన్న ఆత్మ ఎవరిది?
మీదా?
యేసుక్రీస్తులో ఉన్న ఆత్మ ఆయన స్వయంభవుడు, తనకు తానుగా ఈ లోకానికి వచ్చిండు ఆయన.
స్వయంభూడా,
వామ్మో వారి నాయనో,
స్వయంభూడా. అమ్మగారు
మరి మేరీ ఆత్మ అండి గోపి గారు, మేరీ ఆత్మ.
ఏం జోక్స్ సార్ ఇవి.
సార్, ఇంకొక కాదు చిన్న డౌట్ అండి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఉన్నారండి, ఆయన మంచినీళ్ళు తాగుతాడు, ఆకలి వేస్తుంది, అన్నం తింటాడు, అన్నీ ఉన్నాయి సార్ ఆయన దగ్గర. మానవుడికి ఎలాంటి లక్షణాలు ఉన్నాయి. మరి ఆయనకి అంగస్తంభన జరగదా అండి?
మందు కూడా తాగుతాడు సార్.
నాకు చిన్న డౌట్ అండి, మీరు కనుక కరెక్ట్గా చెప్పగలిగితే మీ ప్రశ్నకి మంచి నేను సమాధానం నాకు దొరుకుద్ది. యేసుక్రీస్తు మానవుడిగా జన్మించాడు, అన్ని అవయవ
యోహాను సువార్త 8:46 చదవండి. యోహాను సువార్త 8:46 ఉంటుంది, చదవండి సార్.
సార్ మీరు చెప్పండి సార్, నేను చదువుతాను, మీరు చెప్పండి.
8 కాదు, 8:41 చదవండి సార్.
అదే ఆయన పాపం, ఆయనకు అంగస్తంభన ఉన్నది లేదో తెలుసు అక్కడ.
ఉండండి ఒక నిమిషం, నేను తీసి చదువుతాను. ఏంటి చెప్పండి?
8:41 సార్.
46
8 4 యోహాను 8.
46
41 41 చదవండి.
ఓకే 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 అండి.
46 46.
41 చదవండి సార్ ప్లీజ్.
యోహాను 8:41 41.
41 అక్కడి నుంచి చదవండి.
మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారని వారితో చెప్పినందుకు వారు ఆయన మేము వ్యభిచారం వల్ల పుట్టిన వారము కాము, దేవుడు ఒక్కడే.
అది
అయ్యయ్యయ్యో చీ దీని అమ్మ, యేసుని ఏమంటున్నారు? నువ్వు వ్యభిచారం వల్ల జన్మించావంటున్నారు. ఏం సార్ ఈ దరిద్రం, చీ చీ చీ. మాకు తండ్రి ఒక్కడే అని చెప్పగా, ఒరే నేను ఒక్కడికే పుట్టావురా, నువ్వు 10 మందికి పుట్టావురా అని చెబుతున్నా. సరే నెక్స్ట్ ఎంత అండి మీరు చెప్ప ఎంత నెక్స్ట్ ఎంత?
అయ్యో పాపం.
48 46.
46 అన్నాడు.
ఓకే.
నా యందు పాపం ఉందని మీలో ఎవడు స్థాపించును? సార్ ఈ మాట ఎందుకు, ఒక్క నిమిషం కాదు, ఇక్కడ నిజంగా క్రైస్తవులు ఎరుపుకులు అనే పదం ఇప్పుడు వాడతాను సార్.
వాళ్ళే స్థాపించారు కదా, అక్కడ వాళ్ళే స్థాపించేశారు ఆల్రెడీ.
ఇక్కడ ఎందుకన్నానంటే నాలో పాపం ఉందన్నాడు, పాపము చేయలేదని లేదు, గుర్తుపెట్టుకోండి పాయింట్. ఇక్కడ నాలో పాపం ఈయనకి ఎందుకు లేదు?
అవునండి,
ఎవడైతే నమ్మి బాప్టిజం తీసుకుంటాడో పాపాలన్నీ ఒప్పుకొని, ఈయన యోహాన్ దగ్గర బాప్టిజం తీసుకున్నాడండి. తీసుకున్నప్పుడు తన పాపాలన్నీ ఒప్పుకుంటాడు ఎప్పుడైనా బాప్టిజం తీసుకున్నప్పుడు. కానీ అక్కడ యేసుకు రాయలేదు తన పాపాలు ఒప్పుకున్నట్టు. ఎందుకు రాయలేదంటే ఆ పదాన్ని ఎగరగొట్టాడు. బాప్టిజం తీసుకుంటే వాడి పాపాలను క్షమించబడితే ఆ రోజు వాడు పరిశుద్ధుడవుతాడు. పరిశుద్ధుడైనామంటే వాడి పాపాలన్నీ క్షమించబడతాయి. ఇప్పుడు అందుకని ఆయనలో పాపము లేదని చెప్పాడు, చేయలేదని చెప్పలేదు. మీరు గుర్తుపెట్టుకోండి ఇక్కడ పాస్టర్ గారు, ఆయన పాపము చేయలేదని లేదు, పాపము లేదన్నాడంటే ఉంది పోయిందని అర్థం అక్కడ. అర్థమైందా అండి?
కరెక్ట్ సార్.
ఆయన బాప్టిజం తీసుకున్నాడు నదిలో.
ఓకే, మీకు
తీసుకున్నప్పుడు ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు అనేక పాపాలు చేశారు, మీరు బాప్టిజం తీసుకున్నారు, మీ పాపాలను క్షమించబడతాయి.
అయితే
అవునా కాదా పాస్టర్ గారు?
మీ దేవత అంటే మీరు దేవునిలో కామం, క్రోధం, మోహం, మదం, మత్సర, లోభం లేదు భగవంతునిలో అని బైబిల్ చెప్తుంది, వేదాలు చెప్తాను.
ఎక్కడ నాకు ఆ రిఫరెన్స్ చూపించండి సార్ అంటున్నాను నేను. ఆ రిఫరెన్స్ చూపించండి
ఒకసారి మీరు చూడండి, మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనం చదువు.
సార్. ఇప్పుడు మీరు ఒక ఏం చెప్పండి, మీరు చెప్పిన అన్ని సుత్తి పదాలు తప్ప ఒకటి పనికి వచ్చేది నాకు ఇంతవరకు ఒక్కటి కనపడలేదు.
అదే వాక్యాన్ని యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని ప్రేమించి మీ రక్షణ కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టాడు ఆయన.
సార్ నన్ను మా ఇంటి దగ్గర సార్ నన్ను ఒక నిమిషం ఉండండి. నన్ను శనక్కాయలు అమ్ముకున్నాడు ప్రేమిస్తాడు. మీరు ఒక నమ్మకపోండి, నేను ఒక వాక్యం చెప్తా, కాదు ఒక వాక్యం చెప్తా గుర్తుపెట్టుకోండి.
అయితే ఆ ప్రేమకి ఈ ప్రేమకు చాలా తేడా ఉంటుంది బ్రదర్.
యేసు స్వర్గాన్ని ఇస్తాడు, వ్యభిచారాన్ని స్వర్గం చూపిస్తుంది. డబ్బులు ఇస్తే ఈమె స్వర్గం చూపిస్తుంది, ఆయన నమ్ముకుంటే స్వర్గాన్ని ఇస్తాడు. వీళ్ళిద్దరికి పెద్ద తేడా ఏమని చెప్పండి సార్ మీరు నాకు.
ఆహా, అంటే వ్యభిచారం చేస్తే స్వర్గం కనపడుతుందా నీకు?
స్వర్గం ఇస్తా అది చెప్తుంది వ్యభిచారాన్ని, నాకు 1000 రూపాయలు నీకు స్వర్గం చూపిస్తానంటది.
ఓకే, అంటే
యేసు అదే చెప్తున్నాడు, నువ్వు ఎన్ని పాపాలని చేయి నన్ను నమ్ముకుంటే నీకు స్వర్గం ఇస్తానంటున్నాడు.
ఓకే ఓకే,
ఇక్కడ వ్యభిచారానికి యేసుకు తేడా ఏముందండి?
రైట్ రైట్. అయితే
అరే ఆన్సర్ చెప్పండి సార్. ఇప్పుడు మీ ప్రతి ప్రశ్నకి నేను ఆన్సర్ చూపించాను. అయ్యా యేసు పాపం లేదన్నాడు, చేయలేదన్నాడు, కానీ లేదనుకున్నాడు, చేయలేదంటే అది వేరు, కానీ లేదన్నాడు కాబట్టి ఉన్నది పోయిందని క్లారిటీగా చెప్పాను మీకు.
తప్పది.
ఎలా
ఆయనలో నాయందు పాపమున్నదని మీలో ఎవడైనా రుజువుపరచగలడని చెప్పాడు.
అవునండి, బాప్టిజం తీసుకున్నాడు కాబట్టి పాపాలన్నీ పోయినాయి అంటున్నాను నేను.
బాప్తిజం ఆయనకు అవసరమే లేదు.
అయ్యో, అంటే బాప్టిజం ఎందుకు తీసుకున్నాడు మరి?
మానవులను సన్మార్గం నడిపించడానికి ఆయన మనుషులు ఏం చేయాలో చేసి చూపించాడు.
అంటే నా బాప్టిజం తీసుకుంటేనే సన్మార్గంలో మానవులు నడుస్తారా?
ఇను నాయన ఇను గురుదేవో పరబ్రహ్మ గురు నిర్మల శాంత సాధువా కామక్రోధ నిర్ముక్త ఎతద్ గురు లక్షణాన్ని ఉన్నది.
ఊరు బాబోయ్, ఆశ్లేష గారు ఉన్నారండి?
నాయన ఉన్నాను ఉన్నాను సార్.
ఏదో సంస్కృతం మాట్లాడుతున్నాడు, మాట్లాడాను సార్, ఇక నా వల్ల సంస్కృతం మాట్లాడుతున్నాడు.
కాదు బాబు, అంటే అర్థం ఏంటి బాబు?
యేసుక్రీస్తు ప్రభువు ఆయన గురువు, బోధకుడు.
అంటే అర్థం ఏంటి ఆయన?
ఆయనలో పాపం లేదు. ఆయన పాపం ఉన్నోడైతే అంటేనా
కాదు బాబు, ఇంకొక వాక్యం నీకు ఒక వాక్యం చెప్తాను, గుర్తుపెట్టుకో.
కాదండి, ఇప్పుడు మీరు ఏదో చెప్తారు కదా ఒక సంస్కృతి.
ఇప్పుడు మత్తయి 28:19 ఏం చెప్పాడు? సమస్త జనులను శిష్యులుగా చేయమన్నాడు, కానీ సమస్త జనులను భక్తులుగా చేయమన్నాడా? ఆయన దేవుడు అని నమ్మటానికి మనం ఏసు ఎక్కడైనా నన్ను పూజించండి, నన్ను పూజించండి, లేకపోతే నా భక్తులను తయారు చేయండి ఎక్కడైనా చెప్పాడా? మత్తయి 28లో స్పష్టంగా చెప్పాడు, సమస్త జనులను శిష్యులుగా చేయండి అని చెప్పాడు.
శిష్యులంటే
శిష్యులంటే దేవుడు ఏం మాట్లాడుతున్నాయా ఇప్పుడు?
శిష్యులు అంటే తెలియదా బాబు నీకు?
యెహోవాకి ఇజ్రాయిల్ భక్తులా శిష్యులా? యెహోవాకి ఇజ్రాయిల్ ప్రజలందరూ పాత నిబంధనలో భక్తులా శిష్యులా?
భక్తులు శిష్యులైతేనే పరలోకం పోతారు.
అయ్యా శిష్యులు వేరు భక్తులు వేరండి.
ఎక్కడుందా అలానే?
శిష్యులు అంటే గురువు స్థానంలో పెట్టుకున్నప్పుడే వాళ్ళు శిష్యులు అవుతారు.
కాదు సార్, ఎక్కడుంది అట్లాగా?
అందుకే యోహాను సువార్త 3వ అధ్యాయంలో యేసుప్రభు ఏమన్నాడంటే, ఒకడు క్రొత్తగా 60-70 సంవత్సరాల క్రొత్తగా జన్మించితేనే, అంటే మానసికంగా ఒక వ్యక్తి ఆలోచన తలంపులో మార్పు వస్తేనే వాడు పరలోక రాజ్యానికి వెళ్తాడని చెప్పాడు. అట్లా మార్పు వచ్చిననే శిష్యుడు అన్నాడు. ఆత్మలో జన్మించిన దాన్ని రెండవ జన్మ అంటారు.
ఎక్కడుంది అట్లా మార్పు?
కాదు,
కాదు, అట్లా మార్పు వచ్చిన వాళ్ళే శిష్యులని ఎక్కడుంది చెప్పు?
అసలు శిష్యులు అనే పదం ఎవరికి వాడతారు తెలుసా? అసలు ఫస్ట్ నీకు తెలుసా? నిన్ను అందుకే నేను తిట్టేది ఊరికనే. శిష్యులు అనే పదం ఎవరికి వాడతారు? ఎవరికి వాడతారు? గురు శిష్యులు, గురు శిష్యుల సంబంధం, భార్యాభర్తల సంబంధాన్ని తీసుకొచ్చి వేరే వాడిది నువ్వు అంటగడితే రొంక అయిద్ది అది. అలానే గురు శిష్యుల సంబంధాన్ని తీసుకొచ్చి వాడు వేరే దేవుడుగా నువ్వు అక్కడ మధ్యలో ఇరికిస్తే అది వ్యభిచారం అయిపోయింది. ఆ పదాలను ఎప్పుడు విడగొట్టకూడదు.
అయితే
భార్యాభర్తలు, గురు శిష్యులు, ఇలాంటి పదాలను విడగొట్టకూడదు. విడగొడితే అది దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళిపోతావు నువ్వు.
నిజమే, యేసుప్రభు శిష్యులను తయారు చేయమన్నాడు.
అవును, శిష్యులు తయారు చేయమన్నాడు, భక్తులను తయారు చేయమనలేదు ఇక్కడ. కానీ పాత నిబంధనలో యెహోవా ఏం చెప్పాడు?
అదే చెప్తున్నావా మేము.
ప్రతి భక్తుడు శిష్యుడు కూడా కాదు, ప్రతి భక్తుడి శిష్యుడిగా ఉండాలనేది ఆయన ఆశ.
అందరూ నా భక్తులు. ఒక నిమిషం, పాత నిబంధనలో యెహోవా ఎక్కడా కూడా నా శిష్యులుగా చేయమనలేదు, నా భక్తులుగా ఉండమని చెప్పాడు అందరికీ.
అదే బ్రదర్, ప్రతి భక్తుడిని శిష్యుడిగా మార్చడానికే యేసుప్రభు మీరు శిష్యులను తయారు చేయండి చెప్పిండు.
భక్తులు శిష్యులుగా భక్తులుగా ఎలా మారతారయ్యా? శిష్యులు వేరు భక్తులు వేరు.
మారుతారు. భగవంతుడే నరుడుగా భూమి మీదకి వచ్చినాడు సాధ్యమైనప్పుడు భక్తుడు శిష్యుడిగా మార్చడానికి యేసుప్రభు భూమి మీదకి వచ్చిండు.
నువ్వేం మాట్లాడుతున్నావు మరి?
ఏంటేంటి బాబు, ఏంటి మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు ఒకసారి, మళ్ళీ చెప్పు. హలో, మళ్ళీ చెప్పు.
సర్వ పాప పరిహారో
కమలా బూతులు వస్తాయి నేను పిచ్చిరామాట అని.
అంటే అర్థం ఏంటి బాబు?
ఒరే మీ అమ్మాయి యాడ్
ఇప్పుడు
కామెడీ చూస్తున్నాడు.
నుంచి వస్తాడు రా?
పరమాత్ముడే రక్త మాంసాలు ధరించుకొని భూమి మీదకి రావాలని వేదాలు చెప్తుంటే
కాదురా వేదాలా?
ఏమని చెప్పి
అధరణ వేదం తృతీయ స్కంద భాగం 794 శ్లోకం చదవండి.
ఆశేష్ గారు మీరు మాట్లాడండి సార్, ఏదాలు అంటున్నాడు ఏందో.
నేను మాట్లాడితే వదిలేయండి సార్, నేను మాట్లాడితే వదిలేయండి. ఇంకేంటి చెప్పండి.
Okay okay.
చెప్పండి, చెప్పు బాబు.
ఇప్పుడు శ్లోకము పరమాత్ముడే భూమి మీది శరీరాన్ని ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చి పుణ్యదాన బలియాగం తన రక్తాన్ని ఉచితంగా దారపోయాలని శ్లోకం చెప్తాంది.
అసలు కాదు, నీ పరమాత్ముడని ఎవరు చెప్పాడు? కాదు మరి కాదు అసలు ఇప్పుడు ఆ శ్లోకం ఎక్కడుంది చెప్పు.
సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణ మోషం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం.
కాదు
పరమాత్మునికి రక్త మాంసాలు ఉండవు కదా, రక్త మాంసం లేనివాడు పరమాత్ముడు.
హల్లెలూయా.
ఆ పరమాత్మ స్వరూపైన దేవుడు శరీరాన్ని ధరించుకొని
కాదయ్యా, ఏమయ్యా నీకు అసలు ఏమన్నా కొంచెం బుద్ధి జ్ఞానం ఉందా? నువ్వు మాట్లాడే మాటలేంటి? అక్కడ నల్లట పుస్తకంలో జరిగింది ఏంటి? ఏమన్నా ఉందా? నువ్వు చెప్పింది శ్లోకం ఎక్కడుంది, ఏ పుస్తకంలో ఉంది చెప్పు నాకు. ఎందుకు ఇట్లా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతాడు?
అధరణ వేదం ఉన్నది. అధరణ వేదం, ఆదరణ వేదంలో
ఆదరణ వేదం అదేంటి?
వేదాలు ఉన్నాయి కదా,
అదేంటి? ఎన్ని ఎన్ని
4 వేదాలు ఉన్నాయి.
ఏంటవి?
ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధరణ వేదం.
ఓకే. దేంట్లో ఉంది ఇప్పుడు?
అధరణ వేదం ఉంది.
ఎవరు రాశారు?
ఆ రాసిన పేరు గుర్తులేదు కానీ శ్లోకం నాకు తెలుసు.
గుర్తులేదా?
సార్ ఏం సార్ రాసింది? ఒసామా బిన్ లాడెన్ అని నేను ఉంటే ఇక్కడ ఉంటాడు, మన ఆఫ్ఘనిస్తాన్లో ఉంటాడు, అతనే రాసింది.
Very good.
ఆయన రాశాడా? పిచ్చోళ్ళు సార్, ఇంకా తీసేయండి.
కానీ మీరు మంచి పని చేస్తున్నారు బ్రదర్. మిమ్మల్ని అదే దాని కొరకు అంటే ఎందుకంటే కొంచెం చాలా మందిని అంటే దాంట్లో నిత్య జీవం నుంచి నిత్య నరకంలోకి నడిపిస్తున్నారు, మంచి పని చేస్తున్నారు.
సరే కానీ నేను కాదు నీకు ఫైనల్గా ఒక మాట చెప్తాను నిన్నయ్యా.
లేదు లేదు లేదు.
ఇక్కడ బైబిల్లో
అయితే చేయండి చేయండి, మీరు అట్నే చేయండి బ్రదర్.
యోహాను 17:3-4 వచనాల్లో తండ్రి నీవు అప్పగించిన పని సంపూర్ణం చేశాను, నిన్ను బయలుపరిచాను ఒక పదం ఉంటుంది. అంటే ఏం చెప్తున్నాడు ఇక్కడ? సిలువైకి ముందే ఈ మాట చెప్పేశాడు. ఏమని?
మీకు ఒక మాట తినండి.
విను, ఒక నిమిషం ఉన్నది, కంప్లీట్ అయిన తర్వాత నువ్వు మాట్లాడు. తండ్రి నీవు అప్పగించిన పని సంపూర్ణం చేశానంటే 10% 20% అర్థం, 100% అని అర్థం సంపూర్ణం అంటే. ఈయన ఏం చెప్పాడు?
అవును
కాలం సంపూర్ణమైనది, మార్కు సువార్త 1:18, కాలం సంపూర్ణం దేవురాజ్యం సమీపించుతుంది, మారు మనసు సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చాడు. ఈయన భూమి మీదకి వచ్చింది దేనికి?
అవును,
సువార్త ప్రకటించిన, దేవుడు సువార్త ప్రకటించడానికి, ఈయన దేవుడు అని చెప్పడానికి కాదు భూమి మీదకి వచ్చింది. అర్థమైందా? బైబిల్ తెలుసుకొని చావండి మీరు. అసలు మీలాంటి వాళ్ళతో మాట్లాడితే వేస్ట్, టైం వేస్ట్ మాకు. ఆయన చెప్పేశాడు కాలం సంపూర్ణమైందని చెప్పేశాడు. మీరు మారు మనసు పొందండి రా, దేవుడు రాజ్యం వస్తుందని చెప్పాడు. నేను దేవుణ్ణి అని చెప్పలేదు ఆయన ఎక్కడా కూడా.
అవును చెప్పిండు
ఎక్కడా
ఎక్కడ ఎక్కడ చూపి.
చూపించు
నేనే సత్యం, నేనే జీవం అన్నాడు. జీవం ఏ
బాబు. బాబు నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గం అంటే, రే బాబు నేను చెప్పేది నిజం, ఓకేనా?
యా
మీరు పరలోకంలో శాశ్వతంగా ఉండాలి అంటే దానికి మార్గాన్ని నేను చెప్పినట్టు మీరు నడుచుకోండి.
ఓకే
ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు ప్రతివాడు పరలోక రాజ్యం చేరడు, తండ్రి చిత్తం ప్రకారం పరలోక రాజ్యం వెళ్తాడని చెప్పాడు కదా మళ్ళీ.
అవును
మరి తండ్రి చెప్పినట్టు చేయాలి, ఏం చెప్పినట్టు చేస్తే పరలోక రాజ్యం రాదు.
అదే ఆయన చెప్పింది, అదే చెప్పాడు.
అయితే
నేనే సత్యము, నేనే జీవం, నేనే మార్గం. నేను చెప్పేది నిజం రా. నేనే పరలోకానికి మార్గాన్ని నేనే, ప్రతి నిత్య జీవానికి నేనే మార్గం అని చెప్పుకున్నాడు ఈయన.
నేనే జీవం అంటే
జీవం అంటే పరలోకంలో జీవం, నేను జీవం అంటే నేను బతికిస్తానని కాదు అక్కడ. పరలోకంలో నిత్య జీవం, పరలోకంలో నిత్య జీవం ఉంటుందని అర్థం అక్కడ.
లాజర్ ఎవరు బతికించిండు మరి? అవును,
ఎందుకు ఉంటుంది? ఈయన చెప్పే మాటలు వినాలి, మారు మనసు పొందాలి, దేవుడి రాజ్యం వస్తుందని నమ్మాలి. అర్థమైందా? నమ్మితేనే నీకు పరలోక రాజ్యం ఉంటుంది. అందుకే అంటాడు కదా, ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు ప్రతివాడికి పరలోక రాజ్యం నేనివ్వనంటాడు.
నేనే జీవము అంటే మరి ఉండదు. ఆయన పేరు పెట్టి పిలిస్తే ఉండదు. ఆయన చెప్పినట్టు చెప్తేనే పరలోకం ఉంటుంది.
ఎవరు చెప్పినట్టు చేయాలి?
యేసుప్రభు చెప్పినట్టు.
నీ బొంద పిచ్చిముండా కూడా. కానీ అది తండ్రి చెప్పినట్టు వినాలి అక్కడ. ఆయన చెప్తాడు క్లియర్గా.
ఏమో ఈశ్వర్ వీడు మ్యాటర్ గాడు లాగా ఉన్నాడు.
కాదు, ఇంకొక మాట కూడా ఉంటుంది. ఒక జబరీ కుమార్ తల్లి అడుగుద్ది అక్కడ, అయ్యా మా అబ్బాయిని ఎడకారిసి కుడి పారిసి మీద కూర్చోబెట్టుకుని అది నా వశంలో లేదంటాడు.
అవును
ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి, అయ్యా ఇప్పుడు భూమికి అంతం ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు, నా తండ్రికి తప్ప అంటాడు.
అవును.
మరి వీడు ఎరుపు వీడికి ఏమీ తెలియదు, వీడు దేవుడు ఎట్లా అవుతాడు?
ఇంకోటి రాజుగారు ఇంకోటి ఏమంటారు తెలుసా, అక్కడ శాస్త్రులు పరిచయులు వచ్చి ఒక సూచక్రియ చేయమంటే ఈ యుగంలో ఎవరి అది ఇప్పుడు ఎవరికి కూడా అది ప్రసాదించబడలేదని చెప్తాడు.
యేసుప్రభు యోహాను సువార్త 14వ అధ్యాయం చూడండి ఒకసారి.
ఏ వేస్ట్ గాడు సార్, వీడికి ఏం తెలుస్తావు, అది పిచ్చిముండాడికి ఏదో నాలుగు మాటలు పట్టుకొని వచ్చి మాట్లాడుతున్నాడు.
సరే
నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గం అంటే, ఒరే బాబు నేను చెప్పేది నిజం.
పనికి మాలాడు.
యేసు అన్ని ఉపమాన రీతిగా చెప్పాడు బైబిల్.
14:10 చదవండి. యోహాను సువార్త 14:10 ఏమన్నా చూడండి.
ఒక్క నిమిషం, యేసు ప్రతిదీ కూడా ఉపమాన రీతిగా చెప్పాడు. నా రక్తము నా మాంసం తినుడు అంటే మరి ఏ శిష్యులు ఆయన చంపుకొని ఎందుకు తినలేదు?
అదే
ఆ మాట ఉపమాన రీతిగా చెప్పబడింది.
యోహాను సువార్త 14:10 ఏమున్నదంటే, యోహాను సువార్త 14:10లో
అర్థమైందా? ఆయన అంటాడు, నా రక్తము నా మాంసం తినువాడు నిత్య జీవం పొందుతాడని చెప్తాడు. మరి ఏ శిష్యులు ఎందుకు ఆయన కాల్చుకొని తినలేదు?
అవును,
ఎందుకు కాల్చుకొని తినలేదు చెప్పు? ఆయన ఎందుకు తినలేదు? వండుకొని ఎందుకు తినలేదు? మరి నిత్య జీవం కావాలి కదా వాళ్ళకి. నా రక్తము నా మాంసం తినవాడు నిత్య జీవం పొందుతాడని చెప్పాడు. మరి ఆయన ఎందుకు కోసుకొని తినలేదు? కోడిని కోసుకున్నట్టు శిష్యులు, 12 మంది శిష్యులు.
అది ఉపమానంగా చెప్పిండు.
అదే చెప్తున్నారు.
అదే చెప్తున్నాం మేము, నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గం అంటే ఇది కూడా ఉపమాన రీతిగా చెప్పబడింది తప్ప నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి అని
అది ఉపమానం కాదు అది.
కాదని నువ్వెలా చెప్తావు?
చెప్పుకోలేదు ఆయన.
నువ్వెట్లా చెప్తావు కాదని?
మీరు ప్రకటన ఇప్పుడు యోహాను సువార్త 14:10 చదవండి ఒకసారి.
అరే నువ్వు చదవరా బాయ్, నువ్వు చెప్పు, మేము తీసే ఓపిక లేదు, నీతో మాట్లాడి సొల్లు గడువని అర్థమైపోయింది.
తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని.
ఇదిగో మార్క్స్ వార్తలు మళ్ళీ ఉంటుంది చూడు, తండ్రి నీవు నేను ఏకమై ఉండలాగా ఇక్కడ జనులు కూడా మనం ఏకం చేసుకుందాం అని ఉంటుంది. అంటే జనులందరూ కూడా దేవుళ్ళు అయిపోతారా?
ఎస్, కరెక్ట్ లైన్లోకి వచ్చినావు. మరి అట్లా అని చెప్పి మరి సురా 33 కోట్ల దేవతలు ఎట్లా నమ్ముతారు మీరంతా?
నేను లైన్లోనే ఉన్నాను, నేను పట్టాలు తప్పలేదు, నేను పట్టాలు తప్పలేదు. ఇప్పుడు తండ్రి నీవు నేను ఏకమై ఉందిలాగా జనులు కూడా ఏకము చేసుకున్నారంటే ఇప్పుడు తండ్రి యెహోవా
జనులందరి దేవతలు అవుతానన్నప్పుడు అదేనండి, అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు. దశరథ మహారాజు కొడుకులు ఇద్దరైనప్పుడు దశరథ మహారాజు
దశరథ
ఇద్దరా నలుగురు రాయా బాబు.
దేవుడు అవుతాడు, దశరథ మహారాజు కొడుకు శ్రీరాముడు,
యేసుకు మధ్యలో దశరథ ఎందుకు వచ్చాడండి?
అలుగుర్రా బాబు,
లక్ష్మణుడు, వీళ్ళు ఎట్లా దేవుళ్ళు అవుతాయి మరి?
ఎవరు?
చెప్తా, ఎలా చెప్తా నీకు చెప్తా, వస్తున్నా. చెప్పమంటావా ఎలాగవుతారో?
అయోధ్య నగరానికి ఇప్పుడు దశరథుడికి ఇద్దరు కొడుకులు, రాముడు శ్రీకృష్ణుడు, వీరు లక్ష్మణుడు, వీళ్ళిద్దరు దేవుళ్ళు ఎట్లయితాడు?
ఇద్దరా? ఏ మెంటలోడా
మళ్ళీ ఆయన ఎట్లా దేవుడు అవుతాడు? జనులందరూ దేవతలు కానప్పుడు సురా 33 కోట్ల మంది దేవతలు ఎట్లయితారు?
అరే మెంటలు,
ఎట్లా నమ్ముతారు మీరు?
అరే బాబు బాబు నేను చెప్తా, ఒక్క నిమిషం ఆగు నువ్వు.
చూసారా, యెహోవా వచ్చేసాడు. ఇప్పుడు దాకా యెహోవా రాలేదు, ఇప్పుడు యెహోవా వచ్చేసాడు.
కాదు కాదు, దశరథుడికి ముగ్గురు భార్యలు. ఎవరు? సుమిత్ర, కౌసల్య, సుమిత్ర.
ఉండండి, వాడిని చెప్పనండి సార్, వాడిని చెప్పనండి సార్, వాళ్ళ పేర్లు చెప్పయ్యా నువ్వు.
ఇద్దరు కొడుకులు అంటే వీడు, ఈ పిచ్చి నా కొడుకు వీడు.
అరే బాబు, నువ్వు గనక నువ్వు కరెక్ట్గా చెప్తే మీ నాన్న పండితుడు అని నేను ఒప్పుకుంటా. ఇప్పుడు దశరథ మహారాజుకి ఎంతమంది, ఒక్క నిమిషం, దశరథ మహారాజుకి ఎంతమంది భార్యలు, వాళ్ళు పుట్టిన పిల్లలు ఎవరెవరికి పుట్టారు, ఆ భార్య భర్తల యొక్క, అరే ఇంద్రా బాబు, ఆ భర్త యొక్క భార్య పేర్లు నువ్వు చెప్తే
ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది దానికి ఏం లేదు. కానీ సరే జనులందరూ దేవతలు అయిపోతారు అన్నాం మీరు అన్నారు కదా, కాదు కరెక్టే. మరి మీరు సురా 33 కోట్ల మంది దేవతలు ఎట్లా మొక్కుతాను?
ఎవరు?
అరే మీ అబ్బా ఎరిపుకు నాగల ఎవడరా నువ్వు అసలు? మీ అమ్మ పిచ్చి పువ్వు నాగల కొడక.
ఒరే ముక్కోటి దేవతలు రా ముష్టి ముండా కొడక. ముక్కోటి అంటే కోటి అంటే సమూహము అని అర్థం సంస్కృతంలో.
మరి సమూహాన్ని మొక్కడం తప్పు కదా.
ఒరే ముక్కోటి అంటే 3 రకాల దేవతలు అని అర్థం రా. ఆ 3 రకాల దేవతలకి మళ్ళీ 33 రకాల దేవతలు ఉంటారు.
ఆహా,
వాళ్ళందరూ గణాలు అంటారు. ఇప్పుడు శివుడికి వచ్చేసి గణాలు అంటారు. అట్లా ఒక్కొక్క వర్గం ఉంటుంది ఒక్కొక్కళ్ళకి. ముగ్గురు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, వీళ్ళ ముగ్గురు కూడా ముక్కోటి దేవతలను ఎందుకన్నారంటే వీళ్ళిద్దరు ముగ్గురు దేవతలు, వీళ్ళ కింద మళ్ళీ దేవతలు ఉంటారు, అసిస్టెంట్లు అనమాట. ఇంక ఇట్లా చెప్పుకుంటూ పోతే 33 రకాల దేవతలు ఉంటారు. అగ్ని వాయు అందరూ వస్తారు
ఇగో
ఇప్పుడు తండ్రి వినండి, తండ్రిని కొడుకును తండ్రి అంటూ కొడుకు అంటాడు, కానీ మరి కొడుకు తండ్రి ఎప్పుడైనా కొడుకును తండ్రి అంటే చెల్లుతుంది అది?
దాంట్లో. సరే అరే ఎరుపుక నిన్ను ఒక క్వశ్చన్, అరే ఎరుపుక నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను చెప్పరా.
అంటాడు రా బాబు,
యేసు నా కుమారుడిని యెహోవా ఎక్కడ నేను ఒక వచనం చూపించరా? నీ కాళ్ళ సందులోంచి నేను దూరిపోతాను. యేసు నా కుమారుడు, నేను చెప్తా నేను. అరే ఎరుపుక నువ్వు జాగ్రత్తగా విను. యేసు నా కుమారుడు లేదా యెహోవా వచ్చేసి యెహోవా యేసు నా కుమారుడు అని చెప్పడం కానీ యేసు వచ్చేసి నా తండ్రి యెహోవా అని చెప్పాడు ఎక్కడ చూపించు. రామాయణంలో దశరథుడు చెప్తాడు రాముడు నా కుమారుడు, రాముడు చెప్తాడు దశరథుడు నా తండ్రి అని చెప్పి. అలానే నువ్వు బైబిల్ నుంచి ఒక వచనం చూపించు, యేసు నా కుమారుడు అని చెప్పి యెహోవా ఎక్కడ చెప్పాడు? నేను యెహోవాకు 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 అని ఉంటుంది ఫస్ట్ నుంచి చివరి దాకా కూడా.
వీడు బొమ్మ చూపిస్తాడు.
అదికే యోహాను సువార్త ఒకటో అధ్యాయం చదవండి. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఎలా ఉంటుందంటే
అరే యెహోవా పేరు, అరే ఎరుపుకు నకరాలు చేయకు, యెహోవా అని పేరు బైబిల్లో లేదు అసలు ఎక్కడ కొత్త నిబంధనలో.
కొత్త నిబంధనలు కాదు తండ్రి అని ఉంటుంది. కానీ
అరే తండ్రి అంటే ఎవడరా? నేను రావాడు తండ్రి, యేసు తండ్రి నేనేం చెప్పుకుంటా? పిచ్చి నా కొడక ఏం మాట్లాడుతున్నా నేనంది యెహోవా. రాముడు దశరథుడు అన్నాడు రాముడు నా కుమారుడు అని, అర్థమైందా?
The person you are speaking with has put your call on hold.
అలానే Sir ఇది ఏదో వేరే లైన్ కలుపుతున్నాడు సార్.
Please stay on the line.
ఎవరికి? కలపనండి కలపనండి కలపనండి, నా కొడుకుని వేసుకుందాం.
బాగా సార్.
కాదు సార్, అన్ని ఎరుపు కూడా వీడికి ఒక్కటి తెలియదు సార్, బైబిల్ కూడా తెలియదు పాపం వీడికి.
వీడికి తెలియదు, ఏం తెలియదు సార్ వీడికి. అందుకని నేను మీరు వేసుకుంటారు కదా నేను కామ్గా ఉన్నాను, ఎందుకులే.
అరే బాబు ఉన్నావా?
హలో బావగారు.
హలో
వీళ్ళు అయ్యగారు
బా.
చెప్పండి అయ్యారు అయ్యారు అయ్యారు.
అదే క్రైస్తవ చాలా మందిని పాస్టర్లను కొంచెం వీళ్ళు అదే గర్వాపం చేస్తున్నారు. యేసు ప్రభుని గురించి బైబిల్ మాట్లాడుతారు.
ఓకే.
మా బ్రదర్ పేరు స్టీఫెన్ బాబు అండి.
ఎవరు పాస్టర్ గారా?
మీరు ఒకసారి మాట్లాడండి గోపి గారు.
నేను మాట్లాడతానండి, పాస్టర్ గారండి మాట్లాడేది.
ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్ అండి అయ్యగారు అయ్యగారు ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
అయ్యగారు రైజింగ్ రాడ్, రైజ్ రాడ్ అండి, రైజ్ రాడ్.
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అండి.
కాదండి, ఇంతకుముందు మీ సాక్ష్యం ఏమైనా ఉంటే ఆశేష గారు చెప్పండి. పాస్టర్ గారు వచ్చారు, మంచి సాక్ష్యం ఏమైనా ఉంటే.
అయ్యగారు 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 నమస్కారం అయ్యగారు.
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అండి. ప్రైజ్ లార్డ్. బాగున్నారు అయ్యగారు?
అయ్యగారు బాగున్నాను అయ్యగారు. నాకు చిన్న సాక్షి ఉంది అయ్యగారు.
చెప్పండి అయ్యగారు.
అయ్యగారు అయ్యగారు వింటారా అయ్యగారు? హలో అయ్యగారు, హలో హలో
దెంగేసి
సార్ సార్ వినపడుతుందా? హలో
అయ్యగారు ఉన్నారా?
సార్, వాడు హోల్డ్లో పెట్టాడు సార్ మళ్ళీ.
లేదు సార్, కట్ చేశాడు.